Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, వీలునామా రాసినటువంటి వ్యక్తి చనిపోతే తదుపరిగా ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలనే దాని మీద ఈరోజు మనం వీడియో చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఆస్తి తగాదాలు విపరీతంగా పెరిగిపోతున్న సందర్భాల్లో కోర్టులు కూడా ఈ కేసులు త్వరితగతిన పూర్తి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో లోక్ అదాలత్ అనేటటువంటి వాటిని నిర్వహించిస్తున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఈ ఆస్తి తగాదాలు త్వరితగతిన పూర్తి చేసుకోవాలి అనుకున్న సందర్భాల్లోకి వచ్చేటప్పుడు ఈ వీలునామాలు అనేవి కీలక పాత్ర వహిస్తున్నాయి. ఒక కేసు ఫైల్ చేసిన తర్వాత వీలునామా పన్నెండు పదమూడు సంవత్సరాల పాటు అదే కోర్టుల్లో నలగడం, సివిల్ తగాదాల్లో వీటి యొక్క పాత్ర కీలకంగా మారడం వలన అసలు వీలునామాల గురించి ప్రజలకి అసలు పూర్తి వివరాలు తెలియాలి. ఏ రకమైనటువంటి వీలునామాలు అసలు ఎలాగ రాయాలి, వీలునామా ఏ రకంగా రాస్తే చెల్లుబాటు అవుతుంది, వీలునామాని చెల్లుబాటు అవ్వాలంటే చెల్లుబాటు అవ్వకుండా పోవడానికి గల కారణాలు ఏంటనేది ఈరోజు మనం చర్చిద్దాం. ముఖ్యంగా ప్రజల కోసం, అవేర్నెస్ కోసం ఈ కార్యక్రమం, ఈ ఎపిసోడ్లు నిర్వహించడం జరుగుతుంది. ఈ లీగల్ పరమైనటువంటి పరిజ్ఞానాన్ని మీకు అందిస్తున్నప్పుడు వాటిని మేము తదుపరి చేసేటటువంటి వాటిలో కూడా చేసే ఎపిసోడ్లన్నీ మీకు అందాలనుకున్నా మీరు ముఖ్యంగా మన ఈ Law Social Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కింద ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మరలా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. అయితే మొదటిగా మనం ఈ చర్చలోకి వెళ్ళేటప్పుడు వీలునామా రాసినటువంటి వ్యవహారాలు వాటిలో మొదటి భాగంగా చూస్తే వీలునామా అనేది ఏ రకంగా రాయాలి అనేది ముందు ఒకసారి చర్చిద్దాం. వీలునామా అంటే ఏమిటో ఫస్ట్ తెలుసుకుంటే ఇండియన్ సక్సెషన్ యాక్ట్లో చాలా క్లియర్గా సెక్షన్ అరవై మూడులో దీని గురించి క్లియర్గా వివరించడం జరిగింది. ఈ వివరాల్లో కనుక మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఒక వీలునామా అనేటటువంటి ఒక వ్యవహారాన్ని మనం పరిగణలో తీసుకున్నప్పుడు వీలునామా అంటే ఒక వ్యక్తి తనకున్నటువంటి సొంత ఆస్తిని ఏ ఆస్తి మీద అయితే ఆ వ్యక్తికి పూర్తి స్థాయి హక్కులు ఉంటాయో అటువంటి వ్యక్తి తన ఆస్తిని ఒక తెల్ల కాగితం మీద ద్వారా తనకు నచ్చినటువంటి వ్యక్తి అదే ఎవరైనా అటువంటి ఆ వ్యక్తులకి దాన్ని రాసి ఇచ్చేటటువంటి అధికారం ఆ ఆస్తి మీద హక్కు ఉండేటటువంటి వ్యక్తికి పూర్తి స్థాయిలో ఉంది. మనం ఆస్తిని ఇవ్వాలి అనుకునేటప్పుడు ఆ ఆస్తికి సంబంధించినటువంటి వివరాలు పూర్తి స్థాయిలో ఆ వీలునామాలో పొందుపరచాలి. దీని గురించి వాళ్ళు తెల్లని కాగితం మీద కానీ లేదు అనుకుంటే వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద కానీ రాసుకుంటే సరిపోతుంది. దానికి ముఖ్యంగా ఇద్దరు సాక్షులు అనేది తప్పనిసరి. ఇది వీలునామాలో చాలా కీలకంగా ఉండేటటువంటి వివరం. ఇంకా దీంతోపాటు ఆ వీలునామాలో ఇద్దరు సాక్షులు సంతకాలు మ్యాండేటరీగా ఉండడం తప్పనిసరి. అదేవిధంగా ఈ ఆస్తి యొక్క వివరాలు ఖచ్చితంగా ఉండాలి. ఏ ఆస్తిని అయితే మీరు ఇద్దాం అనుకుంటున్నారో ఆ ఆస్తి తాలూకు వివరాలు ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఆ వ్యక్తికి ఒకటి కన్నా ఎక్కువ ఆస్తులు ఉన్నట్టయితే వరుస క్రమంలో ఏ ఆస్తి తర్వాత ఏ ఆస్తి, ఆ ఆస్తికి సంబంధించినటువంటి హద్దులేంటి, దాని తాలూకు సర్వే నెంబర్ ఎంత, దాని డాక్యుమెంట్ తాలూకు వివరాలు అన్నీ కూడా రాయాలి. అదేవిధంగా ఒకవేళ ఇల్లు ఉన్నట్టయితే ఆ ఇంటికి సంబంధించినటువంటి ఇంటి నెంబరు కానీ దాని వివరాలు కానీ క్లియర్గా రాసి ఉండాలి. అదేవిధంగా డాక్యుమెంట్ ఏ విధంగా రిజిస్టర్డ్ కాబట్టి డాక్యుమెంట్ తాలూకు వివరాలు కూడా అందులో ఉండాలి. ఈ రకంగా రాసి ఉంటేనే ఫస్ట్ ఈ ఈ వీలునామాలు అనేవి చెల్లుబాటు అవుతాయి. ముఖ్యంగా వీలునామా రాసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏ రోజు రాస్తున్నామో అనేది చాలా కీలకంగా అందులోని తేదీని మాత్రం రాయవలసి ఉంటుంది. ఏ ప్రాంతంలోని ఎక్కడ ఈ వీలునామా రాసామో కూడా ఈ వీలునామాలో రాసి ఉండాలి. సంతకాలు అనేవి వీలునామా దస్తూరి వ్యక్తి రాసినటువంటి వ్యక్తి ఎవరైతే రాశారో ఆయన తాలూకు సంతకం ఖచ్చితంగా ఉండాలి. మొత్తం వీలునామా తెల్ల కాగితం మీద రాసినా పర్వాలేదు, లేక వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసినా పర్వాలేదు, దీన్ని లీగలైజ్డ్గానే పరిగణించవచ్చు. అదేవిధంగా వీలునామాలో ముఖ్యంగా వీలునామా రాసిన వ్యక్తి తన తరువాత ఈ వీలునామాని ఎఫెక్టివ్గా అమలుపరచడానికి ఒక వ్యక్తిని నియమించుకోవాల్సి ఉంటుంది. ఆ ఎఫెక్టివ్ ఆ ఎఫెక్టివ్గా ఉండే ఉండేటటువంటి ఎవరైతే ఎవరు ఉన్నారో ఆయనే ఈ ఎఫెక్టివ్ ఎగ్జిక్యూటివ్గా మనం పరిగణిస్తాము లీగల్ పరిభాషలో. ఆయనే ఈ రకమైనటువంటి ఈ వీలునామాని ఏ వ్యక్తి అయితే వీలునామా రాశారో ఆయన మరణానంతరం ఆ వీలునామాని మళ్ళీ ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటుంది. ఆ వీలునామాలోని ఎవరైతే ఎగ్జిక్యూట్ చేయాలో ఆయన వివరాలు పూర్తిగా రాసి ఉండాలి. అదేవిధంగా ఎవరి పేరు మీదకైతే వీలునామా అనేది ఇస్తున్నారో అది క్లియర్గా రాసి ఉండాలి, వారి తాలూకు వివరాలు ఉండాలి. ఇవన్నీ కూడా వీలునామా రాయాల్సినటువంటి వివరాలు. ఒక వీలునామా రాసేటప్పుడు ఈ విషయాలన్నింటిని పరిగణలో తీసుకొని వన్ బై వన్ ఖచ్చితంగా పాటించి వీలునామా రాయవలసి ఉంటుంది. అయితే ఇక వీలునామా ఎలాంటి విషయాల్లోనే చెల్లుబాటు అవుతాయి, ఎలాంటి విషయాల్లో చెల్లుబాటు అవ్వవు అనే విషయాన్ని ఒకసారి ఆలోచించినప్పుడు వీలునామాలో ఖచ్చితంగా ఎవరైతే రాసి వీలునామా ఇస్తున్నారో, ఎవరి పేరు మీద రాసిస్తున్నారో అనే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి తాలూకా అంటే ఆస్తి మీద పూర్తి హక్కులు ఉండేటటువంటి వ్యక్తి ఆ వీలునామా మీద సంతకం చేసి ఉంటేనే అది చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా దానిపైన సాక్షుల తాలూకా సంతకాలు ఉంటేనే ఆ వీలునామా చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా హద్దులు సరిగ్గా రాకపోయినా ఆ వీలునామా చెల్లుబాటు అవ్వదు. ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా చెల్లుబాటు చెల్లుబాటు అవ్వకపోవడానికి ముఖ్య కారణం కూడా ఒకసారి మనం పరిశీలించినట్టయితే రాయాల్సిన వ్యక్తి ఆ వీలునామా మీద సర్వ హక్కులు లేకపోయినా కూడా ఆ వీలునామా అనేది చెల్లుబాటు కాదు. చెల్లుబాటు ఏవవుతాయి, చెల్లుబాటు ఏవి కావు. ఒక వీలునామా రాసేటప్పుడు ఆ ఆస్తి మీద పూర్తి స్థాయిలో ఆయనకు హక్కులు లేవనుకోండి, అది రాసి ఇవ్వడానికి పనికిరాదు. అలాంటి రాసినటువంటి వీలునామా చెల్లనేరదు. ఇంకా అదేవిధంగా కొంతమంది గిఫ్ట్ డీడ్ కింద రాసి దాన్ని మళ్ళీ వీలునామాగా పరిగణించి ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కూడా చెల్లుబాటు కాదు. దీన్ని కూడా మనం వీలునామా ఇన్వాలిడ్ కిందనే పరిగణించాల్సి ఉంటుంది. అదేవిధంగా తన తదనంతరం అనే మాట కనుక వీలునామాలో కనుక లేకపోతే అది కూడా చెల్లుబాటు కింద రాదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వీలునామా రాసినప్పుడు క్లియర్గా అందులో వివరాలు పొందుపరచాలి. ఏ వ్యక్తికి అయితే తన మరణానంతరం ఆ ఆస్తి చెందుతుందనే విషయాన్ని తన తరువాత ఎవరికి ఇస్తున్నాం అనేది క్లియర్గా రాసి పెట్టి ఉండాలి. అందులోని ముఖ్యంగా తదనంతరం అనే పదం కనుక వాడినట్టయితే అది కూడా చెల్లనేరకుండా పోతుంది. కాబట్టి వీలునామా రాసేటప్పుడు కొన్ని వివరాలు క్లుప్తంగా కాకుండా పూర్తి వివరాలు అనేవి ఇవ్వడం అనేది మంచిది.
ఇక వీలునామా చెల్లాలి అంటే ఏ విధంగా ఉండాలి? ముఖ్యంగా ఈ విషయానికి వచ్చినప్పటికీ ఎవరు వీలునామా రాస్తారో ఆ వి వివరాలు, సాక్షుల వివరాలు, అది క్షుణ్ణంగా ఏజ్ కనుక, అడ్రస్ కనుక, అతని తలకు వయస్సు అన్నీ కూడా ఉండాలి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఇలాంటి వీలునామాలు రాసేటప్పుడు సాక్షులుగా పెట్టుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా మీరు తక్కువ వయసులో ఉండేటటువంటి వ్యక్తులను పెట్టుకోవడం ద్వారా మంచిది. కారణం, ఎక్కువ వయసు ఉండేటటువంటి వ్యక్తులను పెట్టుకోవడం వల్ల వారికి అనారోగ్య పాలు కావడం కానీ, లేదా కొన్ని సందర్భాల్లో వయసు మీద పడడం వల్ల చనిపోయిన సందర్భాల్లో అటువంటి వీలునామాలు ఎప్పుడైనా కూడా లీగల్కి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనేటప్పుడు వీరు ఒక ఎవిడెన్స్గా మాత్రం పరిగణించబడతారు. అలాంటప్పుడు ఈ ఎవిడెన్స్లు మరణించినప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి వయసు తక్కువగా ఉండే వాళ్ళని మాత్రం మనం ఈ వీలునామాలకి సాక్షులుగా ముందుగానే మనం నిర్ణయించుకొని పెట్టుకోవాలి. అది ముఖ్యంగా ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగా తదనం తదనంతరం ఎవరికి ఇస్తున్నాం అనేది చాలా క్లియర్గా అందులో మెన్షన్ చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, చాలామంది వీలునామాలు రాస్తున్నారు, అన్రిజిస్టర్డ్గా ఉంటున్నాయి. దానివల్ల ఇది క్రియేట్ చేశారు, మ్యానిపులేషన్ చేశారు అనేటటువంటి వాటి మీద కోర్టుల్లోని కేసులు ఎక్కువగా నిర్వహించడం జరుగుతుంది. అవి సంవత్సరాల కొద్దీ నడుస్తూనే ఉంటున్నాయి. వాటి మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ వీటన్నిటికీ వెళ్ళడం, వాటి మీద సరైనటువంటి అవి అలాంటి సందర్భాల్లో ఎక్కువ కాలం సమయం తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాంటి సందర్భం ఏవి పరిస్థితులు లేనప్పుడు మీరు సబ్ ఏదైతే ఈ వీలునామా ఉందో దాన్ని రిజిస్టర్ చేయించి సబ్ రిజిస్టార్ వద్ద భద్రపరచడం కానీ, లేదంటే మీరైనటువంటి భద్రపరుచుకొని అవసరమైనటువంటి సమయాల్లోనే లీగల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగా మీరు ఈ ఆస్తులను మీ వద్దకి మరలా లీగల్గా తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది మస్ట్ అండ్ should. కాబట్టి పూర్తి స్థాయిలోనే ఏ వ్యక్తి ఎవరికి ఇస్తున్నారో, ఆయనకు ఉండేటటువంటి హక్కులేంటి, ఆయన ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క ఎవరి పేరు మీద ఇస్తున్నారో, ఆయనకి ఈయనకు ఉండేటటువంటి మధ్య రిలేషన్ ఏంటి అనేది చాలా క్లియర్గా వివరించాలి. ఒకవేళ రిలేషన్ కనుక వివరించినట్టయితే అది కూడా ఇన్వాల్యూడ్ కింద ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య రిలేషన్ అసలు ఇతను అతనికి ఎందుకు ఇస్తున్నారు అనేది కూడా రాయవలసి ఉంటుంది. కాబట్టి వీలునామా రాసేటప్పుడు ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్టయితే ఎవరికైనా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా వారు ఎవరైతే వీలునామా రాస్తున్నారో వారు మరణానంతరం వారి తనకు ఆస్తిని, హక్కుల్ని పొందేటటువంటి అవకాశం ఉంది. తదుపరి మా ఈ ఎపిసోడ్స్ ఏవైతే మీకు రావాలని అనుకుంటే కనుక మా కింద ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము ఇచ్చేటటువంటి నెక్స్ట్ ఎపిసోడ్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబడితే, అదేవిధంగా Law Social Media మీ అందరికీ వాళ్ళ వెల్ఫేర్ని కోరుకుంటూ మీకు ఇంకా మంచి మంచి లీగల్కి సంబంధించినటువంటి వివరాలను అందించాలని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.